నమస్తే, నేను Advocate srinivaschauhan. మిత్రులారా, మన నిత్య జీవితంలో ప్రతి చర్య కూడా చట్టాలకి అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి చట్టాల మీద అవగాహన పెంపొందించుకోవడం ఎంతో అవసరం. ఈ వీడియోలో మనము ఒక స్త్రీకి ఆస్తి ఆమె తల్లి తండ్రి ద్వారా ఆమె ఆమెకు సంక్రమిస్తే ఆమె తదనంతరము ఎవరికి చెందే అవకాశం ఉంటుంది అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమల్లో ఉన్నటువంటి చట్టం. ఈ హిందూ వారసత్వపు చట్టం మన దేశంలో ఎలాంటి అంశాల గురించి వివరణ ఇస్తుంది అని అంటే, మన దేశంలో పుట్టినటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పూర్వీకుల ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులను బాగా పంపిణీ చేసుకునేటప్పుడు, ఆస్తులను సంక్రమింపజేసుకోవాలనే సందర్భం వచ్చినప్పుడు, లేకపోతే ఆస్తి యొక్క హక్కుదారుడు మరణించిన తరుణంలో, లేకపోతే కొడుకుతో సమానంగా కూతుర్లు వాటా కోరే సందర్భం వచ్చినప్పుడు వారికి ఎలాంటి హక్కులు ఉంటాయి, ఎలాంటి హక్కులు ఉండవు అనే అంశాల గురించి ప్రస్తావిస్తూ సంక్లిష్టంగా వివరించే చట్టమే హిందూ వారసత్వపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు. సో ఈ చట్టంలోని సెక్షన్ పదిహేను ప్రకారంగా ఒక స్త్రీకి ఆస్తి అనేది ఆమె యొక్క తల్లి వద్ద నుంచి కానీ లేకపోతే తండ్రి వద్ద నుంచి కానీ ఆమెకు సంక్రమిస్తే, సాధారణంగా ఆస్తి సంక్రమించిన మహిళ బ్రతికి ఉన్నన్ని రోజులు ఆస్తిని అనుభవించి ఆమె మరణించిన తర్వాత ఆమె వారసులు ఎవరైతే ఉన్నారో, కొడుకులు కూతుర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంక్రమిస్తుంది. సో తల్లిదండ్రుల వద్ద నుంచి ఒక స్త్రీకి వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి ఆమె యొక్క సొంత ఆస్తిగా పిలువబడుతుంది. That is called a self acquired property of a women అని అంటుంటాం. సో ఆ సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఆమె ఆస్తిగా ఉంటుంది కాబట్టి ఆమె ఎవరికైనా సేల్ డీడ్ చేయొచ్చు, వీలునామా రాయొచ్చు, గిఫ్ట్ డీడ్ చేయొచ్చు, జీపీఏ చేయొచ్చు, ఆమె ట్రస్ట్కి ఇచ్చుకోవచ్చు, గవర్నమెంట్కి ఇచ్చుకోవచ్చు. ఏ ట్రాన్సాక్షన్ అయినా చేసుకునే రైట్స్ ఆమెకు ఉంటాయి. Because of that property obtained from her parents, she the absolute owner of that property అని అర్థం. సో ఆమెకే సర్వ హక్కులు ఉంటాయి కాబట్టి ఏ ట్రాన్సాక్షన్ చేసే హక్కు ఆమెకు ఉంటుంది. కానీ ఆమెకు లీగల్ హెయిర్స్ లేరు, ఆమె బ్రతికి ఉన్నన్ని రోజులు ఆస్తిని అనుభవించింది, ఎవ్వరికి వీలునామా రాయలేదు, ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయలేదు, పిల్లలు లేరు, ఆమె చనిపోయింది అనుకోండి. అప్పుడు ఆ ఆస్తి ఎవరికి చెందుతుంది అనే సందర్భం వచ్చిన కోణంలో చట్టం ఏం చెప్తుంది అని అంటే, ఒక స్త్రీకి, ఒక మహిళకు ఆస్తి అనేది ఆమె యొక్క తల్లి తండ్రి వద్ద నుంచి వస్తే ఆమె తదనంతరం ఆమె పిల్లలు అనుభవించాలే. ఆమెకు కనుక వారసులు లేకపోతే ఆ ఆస్తి తిరిగి ఆమె యొక్క రక్త సంబంధికులకు మాత్రమే, అంటే ప్రాపర్టీ ఎటువైపు నుంచి వచ్చిందో అటువైపు వారికి మాత్రమే చెందాలి, అటువైపు వారికి మాత్రమే వెళ్ళాలి అనేది ఈ సెక్షన్ పదిహేను చెప్తున్నటువంటి అంశము. అదే ఆస్తి ఆ మహిళకు భర్త నుంచి వచ్చి ఉంటే ఆమెకు వారసులు లేకపోతే తిరిగి ఆస్తి భర్త యొక్క రక్త సంబంధికులకే వెళ్తుందని ఏ రకంగా అయితే తెలుసుకున్నామో, అదేవిధంగా ఆస్తి మహిళకు ఆమె యొక్క తల్లిదండ్రుల వద్ద నుంచి వచ్చి ఉంటే ఆమె తదనంతరము ఆ ఆస్తి ఆమె యొక్క బ్రదరు, సిస్టరు లేదా వాళ్ళ పిల్లలకు, మదరు, ఫాదరు అటువైపు వాళ్ళకి వెళ్తుంది, కానీ భర్త వైపు వాళ్ళకు రాదు అని చెప్పి ఈ సెక్షన్ చెబుతున్నటువంటి అంశం. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.